హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు నేను మీ ముందుకి lasuni methi recipe తీసుకొచ్చేసానండి. ఇది అచ్చం హోటల్ స్టైల్లో నేను మీకు చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అచ్చం హోటల్లో టేస్ట్ ఎలా ఉంటుందో అచ్చం అలానే వస్తుంది. ఈ రెసిపీ చూసేద్దామా? ముందుగా ప్యాన్ పెట్టేసుకుని ఒక స్పూన్ వరకు పల్లీలు వేసుకుందాము. ఈ పల్లీలు దోరగా వేయించేసుకుందామండి. వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు శనగపిండి తీసుకుందాం. ఈ శనగపిండిని కూడా బాగా వేపేసుకుని ఒక స్పూన్ వరకు నువ్వులు కూడా వేసేసుకుందాము. ఈ నువ్వులు కూడా చిట్టపట్టమంటాయి కదా, అప్పటి వరకు ఫ్రై చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని మిక్సీ చేసేసుకుందాము. ఇది బాగా దోరగా వేగాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది, మరీ మాడిపోకూడదు. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ అదే ప్యాన్ తీసుకుందాం. ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి తీసుకుందాం. నెయ్యి కానీ బటర్ కానీ యాడ్ చేసేసుకుందాము. ఒక 1 స్పూన్ వరకు మనం ఆయిల్ తీసుకుందాము. ఆయిల్ కన్నా మీరు వాడాలనుకుంటే కనుక బటరే ఫుల్గా వేసుకోవచ్చు, లేదా నెయ్యి కూడా వేసుకోవచ్చు. హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు మనం వెల్లుల్లిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని వేసేసుకుందాము. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం పచ్చిమిర్చి వేసేసుకుందాము. ఒక 2 వరకు తీసుకుని ఇలా స్లైసెస్లా కట్ చేసుకుని వేసేసుకుందాము. ఇది కూడా బాగా వేగిపోవాలండి. ఇక్కడ మెంతాకు ఫ్రై చేసుకుందాము. ఒక 2 కట్టల వరకు ఫ్రెష్ తీసుకుని మనం బాగా వాష్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాము మెంతాకుని. మెంతాకు ఎక్కువ టైం ఏం పట్టదండి వేగడానికి, ఒక 2 to 3 minutes అయితే సరిపోతుంది. లిటిల్ బిట్ సాల్ట్ వేసేసుకుని మనం ఫ్రై చేసేసుకుందాం. ఇలా జస్ట్ 2 to 3 minutes వరకు వేపేసుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా మనం పక్కకు తీసేసి వేరే ప్రాసెస్ చూసేద్దాం. ఇలా ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయింది కదండి. అదిగోండి చూడండి, వాటర్ ఏమీ కూడా లేదు కదా. ఇలా జస్ట్ ఇలా మగ్గితే సరిపోతుందండి. ఈ ఆకైతే మాత్రం చాలా త్వరగానే అయిపోతుంది ఫ్రై. దీన్ని మనం పక్కకు పెట్టేసుకుందాము ఒక ప్లేట్లోకి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి మళ్ళీ కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకుందాం. ఇలా ఆయిల్ కూడా వేసేసుకున్న తర్వాత ఆయిల్ బాగా కాగిపోయిన తర్వాత ఇందులోకి మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మనం వెల్లుల్లిపాయలు వేసుకుందాము. ఈ వెల్లుల్లి కూడా మనకి రెసిపీకి ఎక్కువ వెల్లుల్లిపాయలు పడతాయండి. మనం ముందుగానే ఒలిచేసుకుని ముక్కలు చేసి పెట్టేసుకోవాలి పక్కనే, అప్పుడే మనం త్వరగా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకుందాం. జీలకర్ర కూడా వేగిపోయిన తర్వాత ఒక సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ సరిపోతుందండి మనకి ఆనియన్, అది కూడా చిన్నగా కట్ చేసేసుకుని వేసేసుకుందాము. అది కూడా బాగా వేగిపోయిన తర్వాత చూడండి ఈ విధంగా బాగా వేగిపోవాలండి. తర్వాత వచ్చేసి ఒక బాగా పండిన టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని వేసేసుకుందాము. ఇది కూడా టమాటా బాగా మెత్తబడే వరకు మనం మగ్గిచ్చేసుకుందాము. మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుందామండి ఈ విధంగా. నెక్స్ట్ చూడండి ఫ్రై అవుతుంది కదా, బాగానే వేగిపోయింది కదండి ఆనియన్ టమాటో. ఇవి బాగా వేగిన తర్వాత మనం స్పైసెస్ యాడ్ చేసేసుకుందాము. ఇంకొక 2 మినిట్స్ వరకు మనం ఫ్రై చేసుకుందామండి మూత పెట్టేసి.
చూడండి, ఈ విధంగా 2 మినిట్స్ తర్వాత బాగా వేగిపోయింది కదా. ఇందులోకే మనం మళ్ళీ కొంచెం సాల్ట్ తీసుకుందాం. మనం మెంతాకు వేసినప్పుడు వేసుకున్నాం కదండి, ఇప్పుడు కూడా లిటిల్ బిట్టే వేద్దాము. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుందాం. 2 స్పూన్స్ వరకు మనం కారం యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ కారం మీరు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి, సరిపోతుంది. ఇది కూడా బాగా ఈ స్పైసెస్ బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఆ పౌడరు, అది చల్లారిన తర్వాత పొడి చేసేసుకోండి, సరిపోతుంది. ఆ పొడిని కూడా మొత్తం యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసేసుకుని లో ఫ్లేమ్లోనే పెట్టేసి బాగా వేపేసుకుందాము. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి ఇక్కడి నుంచి. ఇలా ఈ విధంగా బాగా వేగిపోయిన తర్వాత మనం ఈ విధంగా ఒకసారి బాగా ఫ్రై చేసేసుకుందాము. ఇలా వేగిన తర్వాత మనం వాటర్ ఒక 1 గ్లాస్ వరకు వాటర్ వేసేసుకుని కలిపేసుకుందామండి బాగా. ఇది బాగా ఏమీ ఉడికిపోని అవసరం లేదండి, జస్ట్ ఒక 2-3 పొంగులు వస్తే సరిపోతుంది, అదే ఉడికితే సరిపోతుందండి. ఈ విధంగా ఒకసారి కలిపేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఉడికిచ్చేద్దాము ఒక 2-3 సార్లు. చూడండి, ఈ విధంగా ఒకసారి ఉప్పు కారం కూడా ఇప్పుడే మనం చెక్ చేసుకుందాము. నాకైతే కొంచెం ఉప్పు తక్కువైనట్టు అనిపించింది, నేను మళ్ళీ వేసుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేసుకుందామండి. మీరు కావాలనుకుంటే ఫ్రై చేసేటప్పుడే వేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుందాం. ఇవి కూడా బాగా కలిసిపోయేలా ఒకసారి బాగా కలిపేసుకుని మెంతాకు ఫ్రై చేసుకున్నాం కదండి, అది కూడా యాడ్ చేసేసుకుందాం. చూడండి, అది మరుగుతుంది కదండి ఈ వాటర్ ఇదంతా. ఈ విధంగా కొంచెం దగ్గరికి పడితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆకును వేసేసుకుందాం బాగా. ఒకసారి మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి బాగా కలిపేసుకుందాము. ఈ ఆకు మొత్తం ఈ గ్రేవీలో కలిసిపోయేలా బాగా కలిపేసుకుందాము. చూడండి, ఈ స్టవ్ ఆఫ్ చేసేసి మనం పోపు రెడీ చేసేసుకుందాము. ఒకసారి ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా కలిపేసుకుని చూడండి, దగ్గరికి పడిపోయింది కదండి గ్రేవీ మొత్తం కూడా. పర్వాలేదండి, దీన్ని పక్కన పెట్టేసి మనం వేరే స్టవ్ పైన పోపు పెట్టేసుకుందాము. ఇలా ఆయిల్ యాడ్ చేసేసుకుందాం. ఆయిల్ ప్లేస్లో బటర్ అన్నా యాడ్ చేసుకోవచ్చండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మిగిలిన వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకుందాము. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఇది బాగా వేగిపోయిన తర్వాత పెద్ద పెద్ద ప్రాసెస్ ఉందండి మనకి పోపు అయితే మాత్రం. చూడండి, నేను చూపిస్తాను. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఈ వెల్లుల్లి బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇలా ఫ్రై అయినప్పుడు మనం జీలకర్ర వేసేసుకుందాము.
ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకుందాం. ఈ జీలకర్ర కూడా బాగా వేగిపోయిన తర్వాత ఎండుమిర్చి ఒక 3-4 ఎండుమిర్చిని ఇలా హాఫ్గా కట్ చేసేసుకుని వేసేసుకుందాము. ఇది కూడా బాగా వేగిపోయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు కారం, దించేసుకునే ముందు కారం యాడ్ చేసుకుందామండి. అలా అయితే మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీ దగ్గర ఇంగు ఉంటే ఇంగు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకుని మనం కర్రీలోకి యాడ్ చేసేసుకోవడమేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని అంతేనండి. చాలా సింపుల్గా మనం కర్రీ రెడీ అయిపోయింది కదండి. ఈ lasuni methi చాలా సింపుల్ అండి, హోటల్ స్టైల్లోలా ఉంటుందండి టేస్ట్ అయితే మాత్రం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలపండి. Please like and share my channel, please subscribe me. అంతేనండి. Thank you for watching. Bye.